కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడను వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా అని చెప్పారు ఇంక దాని పార్టీలో చేరేదే టీడీపీలో చేరేదేమో అది కేసు ఎందుకంటే మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం తీసుకుంటా మా కార్యకర్తల పైన కేసులు పెట్టడం ఎందుకు తీసుకుంటా నా పైన కూడా కేసులున్నాయి స్వామి ఎస్సీ ఎస్పీ కేసు ఉంది నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది

స్వామి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎన్నిసార్లు చెప్పాలి స్వామి సారీ ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు స్వామి గారు చెప్పారు నేను చెప్పా ఇంకెంతమంది చెప్పాలి స్వామి ఇంకెంత హామీ ఇవ్వాలి అరే ప్రైవేటీకరణ జరగదని చెప్తే మళ్ళీ ఆ డౌట్ ఏంటి స్వామి ఒక్క నిమిషం మీడియా స్వామి ఒక్క నిమిషం మీరు కొంచెం చదవాలి స్వామి ప్రైవేటీకరణ జరగదని చెప్పిన తర్వాత ఇంకేం డౌట్ స్వామి నేను స్ట్రైట్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా ప్రైవేట్ గానే జరగదని నేను హామీ ఇచ్చా నిధులు తీసుకొచ్చాం క్యాపిటేషన్ చేసా ఇంకేం హామీ ఇవ్వాలి నీకు బాండ్ పేపర్ బాండ్ పేపర్ రాసి వాళ్ళ నీకు అందరు జగన్ లాగా ఉండరు గుర్తుపెట్టుకో ఏం స్వామి మీరు కూడా అటు మాడితే అది కాదు అడిగేదాన్ని కూడా ఒక అర్థం ఉండాలి సార్ ఒక్క నిమిషం మీడియా మిత్రులు కూడా మీరు ఆలోచించండి ఈ ప్రశ్న అర్థం ఉందా ఇప్పుడు నేను ప్రైవేటీకరణ నేను హామీ ఇచ్చా ఏడు నెలల్లో ఎంపీ గారు పోరాటం వల్ల ఎమ్మెల్యేలు పోరాటం వల్ల పదహారు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చాం భారతదేశం వ్యాప్తంగా అన్ని ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరిగే సమయంలో విశాఖ ఉక్కుకే కేవలం విశాఖ ఉక్కుకే పదకొండు వేల కోట్ల రూపాయలు ఎక్విటీ రూపంలో నాట్ డెట్ ఎక్విటీ రూపంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా సుమారుగా రెండు వేల పై కోట్ల రూపాయలు ఎక్విటీ రూపంలో తీసుకొస్తుంది మళ్ళీ ప్రైవేట్ అడుగుతాడు ఈ నాకే అర్థం అవుతాయి ఎంత సమాధానం చెప్పాలి చెప్పండి నాకు అర్థం నిమిషం నేను చాలా స్పష్టంగా దీని గురించి చెప్పదలుచుకున్నా పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేదు ఈరోజు ఎందుకంటే డైరెక్ట్ యజమాని అకౌంట్లో మేము వేస్తాం హామీ ఇచ్చాం రైట్ ఆల్రెడీ ఫైనాన్స్ కూడా కేటాయించాం ఇష్యూ ఏంటంటే కేంద్రం నుంచి దళితులకి కేంద్రం నుంచి డబ్బులు వస్తామా అది లింకింగ్ ప్రాసెస్ లో అయిపోతుంది పొరలో రిలీజ్ సో డైరెక్ట్ అకౌంట్ లో వేస్తాం మీరు పిల్లలు తల్లిదండ్రులకి ఎలాంటి ఇబ్బంది లేదు వాళ్ళని పిల్లలు చదివించుకోవచ్చు యజమాని అకౌంట్లో వేస్తా ఒక నిమిషం ఎవరు ఇవ్వట్లేదు నాకు చెప్పండి కఠినంగా యాక్షన్ తీసుకుంటాం ఒక నిమిషం నేను యాక్షన్ తీసుకుంటాను ఒక నిమిషం నేను యాక్షన్ తీసుకు ఒక నిమిషమా నేను పూర్తి చేయనిండి సార్ ఆగండి సార్ సార్ మీరు వినండి మేము కలెక్టర్ గారికి క్లియర్ గా చెప్పాము ఆల్ మేనేజ్మెంట్స్ తో మాట్లాడమని చెప్పాము ఎవరినట్టే చేస్తే కఠినంగా మేము యాక్షన్ తీసుకుంటాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు పిల్లలు ఆగే ఎగ్జామ్ రాసుకోవచ్చు డైరెక్ట్ గా కాలేజ్ అకౌంట్ లో డబ్బులు వేసే బాధ్యత మాది ఓకేనా ఇప్పుడు ఒక నిమిషం గత ప్రభుత్వం ఒక నిమిషం చప్పట్లో ఒకటి గత ప్రభుత్వం సుమారుగా మూడు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయింది ఎందుకు పెట్టారు వాళ్ళని అడగండి కోడిగుడ్డుని అడగండి ఒకసారి ఎందుకు బకాయిలు పెట్టిపోయినాడు మూడు వేల కోట్ల రూపాయలు మేము కట్టాల్సిన అవసరం కడతాం టైం పడతాం ఇంకా ముందర ఇయర్ రెగ్యులరైజ్ చేయాలి బకాయిలు కూడా తేజ్ అర్గా మేము చెల్లిస్తాం ఓకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చూస్తున్నాను అంతే నాకు అవసరం లేదు అని ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఆహార నిశాలు నేను కష్టపడతా పని చేస్తా పార్టీని బలోపేతం చేస్తాను అంతేగాని పార్టీకి చెడ్డ పేరు మటుకు నేను తీసుకురాను మీరు చూశారు పాదయాత్రకి వెళ్ళా నా వల్ల పార్టీకి ఏనాడు ఒక ఇబ్బంది కలగదు నేను ఒక క్రమశిక్షణతో పార్టీ నాకు ఇచ్చిన ప్రతి బాధ్యత నేను నెరవేరుస్తాను కట్టుబడి ఉన్నా కొత్త కమిటీల్లో నేను కూడా ఒక చర్చ రేపు పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తున్నా ఒక వ్యక్తి ఒక పదవిలో మూడు కన్నా ఎక్కువ ఉండకూడదు నేను వ్యక్తిగతంగా నమ్ముతాను అది నా వ్యక్తిగత అభిప్రాయం పార్టీ అభిప్రాయం కాదు నాయకుల అభిప్రాయం కాదు నా అభిప్రాయం లోకేష్గా నా అభిప్రాయం నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తాను ఎందుకంటే మూడు టర్మ్లు నేను అక్కడనే ఉంటున్నాను వేరే కూడా అవకాశం ఉన్నది గ్రామ పార్టీ నుంచి పార్టీలో మూవ్మెంట్ పాలిట్ బ్యూరో వరకు రావాలనేది నా లక్ష్యం నా ఆలోచన రైటోర్ రంగ్ అది పెద్దలు నిర్ణయిస్తారు నా ఆలోచన అది అందుకే ఈసారి నేను కానీ రాము కానీ మళ్ళీ రాము అంటే ఏడుస్తారు వైకాపాల్లో ఎందుకు ఏడుస్తారు నాకు తెలీదు రాము ఏమో నన్ను అన్నంటే నేనేమో రాము అంటాను రెండు ఇద్దరు ఇద్దరు సో రాము కూడా మొన్న రాము నేను కూడా మాడుకున్నాం దావాసు కూడా లంచ్ చేస్తుంటే మేము మాడుకున్నాం సో రాము కూడా నేను ఏదన్నా నేను కూడా వేరే దానికి వెళ్దాం వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం ఆత్మ మూమెంట్ రావాలని మేము అనుకున్నాం ఓకే ఓకే అన్న కరెక్ట్ అన్నా కానీ దానికి ఏమవుతుందంటే అది లీగలీ బైండింగ్ అపోవచ్చు అదే ప్రాబ్లం అంటే రేపు ఇప్పుడు ఓపెన్ మార్కెట్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే రేపు ఎవరైనా కోర్టుకెళ్ళి ఒకటి కేసేసారు ఇంకో వాళ్ళు ఒక రూపాయి తప్పు ఇస్తున్నారండి ఫినిష్ అడిగే వాళ్ళు గొడవలు ఆ ప్రాబ్లమ్స్ అది కూడా డిస్కస్ చేసాము అది టెండర్ ప్రాసెస్ ఫాలో అయిపోతే మళ్ళీ అందరు ఇబ్బంది పడుతుంది ఓకేనా హ్యాపీనా సార్ సాక్షి నెక్స్ట్ టైం పట్టుకురా నెక్స్ట్ టైం పట్టుకురాండి సాక్షినిక్కడ ఉన్నా కదా ఏ మరో సాక్షి టీవీ నేను రాలా వచ్చాడు టీవీ నేను వచ్చాడు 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 రెడీగా ఉన్నాడు ఓకే బాస్ థ్యాంక్ యూ సార్ జై హింద్ పార్టీ ఆఫ్ దాటి